మైనింగ్, నాసిరకం మద్యం మాత్రమే కాకుండా బ్యాంకులను కూడా రుణాల పేరుతో దోచుకున్నారని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తీవ్ర ఆరోపణలు చేశారు. గుంటూరు జిల్లా అత్తోట సొసైటీ పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. రైతుల పేర్లపై తప్పుడు ధృవపత్రాలు సృష్టించి వేల కోట్ల రసాయనాలను దారి మళ్లించారన్నారు. ఈ అక్రమాలపై ఇప్పటికే అధికారిక విచారణ కొనసాగుతోందని స్పష్టం చేశారు. డీసీసీబీ బ్యాంకుల ద్వారా రైతులకు తక్కువ వడ్డీతో 1,00,000 రూపాయల వరకు రుణాలు అందిస్తున్నామన్నారు. ఈ రుణాలను వ్యవసాయ అభివృద్ధికి సద్వినియోగం చేసుకోవాలని రైతులకు సూచించారు. గతంలో బ్యాంకింగ్ వ్యవస్థను రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగించుకోవడం వల్ల నిజమైన రైతులు తీవ్రంగా నష్టపోయారని విమర్శించారు.
మందు, మట్టి అన్ని దోచుకున్నారు. ఆఖరికి బ్యాంకులు కూడా దోచుకున్నారు. గత 5 సంవత్సరాల్లో దాదాపు 60-70 కోట్ల రూపాయల అవినీతి ఒక గుంటూరు ప్రాంతంలో జరిగింది డిసిసిబి బ్యాంకులు. అంటే రైతులకు వాళ్ళకే తెలియకుండా వాళ్ళ పాసు పుస్తకాలు, దొంగ పాసు పుస్తకాలు పెట్టి లోన్లు తీసుకొని ఈ విధంగా వ్యవస్థలను ఎంత నాశనం చేయాలో ప్రతి చోట నాశనం చేశారు. యథా రాజా తదా ప్రజ. పైన వారి ఆలోచనల ప్రకారమే కింద గ్రామ స్థాయి వరకు కూడా ఆ నాయకుల ప్రవర్తన ఉంటుంది. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకొని బ్యాంకులని బలోపేతం ఏ విధంగా చేయాలి, మన ప్రభుత్వంలో కూడా ఎక్కడా తప్పులు జరగకుండా చూసుకోవటం, ఈ సొసైటీలో లాభం ఎక్కువ తీసుకొస్తే మీకు ఎక్కువ డివిడెండ్ వచ్చి ఇంకా ఇంట్రెస్ట్ తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సంక్షేమ పథకాలు చేస్తూ అదే విధంగా అభివృద్ధి, ఇట్లా రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ ఒక పద్ధతి ప్రకారం ఈ రోజు రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతా ఉంది. ఈ అభివృద్ధిని కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి.